నమస్తే, T&T Telugu world స్వాగతం. ఈరోజు అద్భుతమైన అరుదైన ఆదివారంతో కూడిన చైత్ర amavasya. ఈ రోజు చేసే పూజలకు, పితృకర్మలకు, దానాలకు విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు పూజించవలసిన దేవతలు దుర్గాదేవి, శివుడు, narasimha swamy. ఈ రోజు వీరిని స్మరించటం, వీరి గురించి వినటం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు మనం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం గురించి తెలుసుకుందాం. నరసింహస్వామి పెళ్లి కథను వింటే జన్మల పాపాలు తొలగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను విన్నవారు అదృష్టవంతులు. అలాంటి నరసింహస్వామి పెళ్లి కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నరసింహావతారం, శ్రీ నారసింహుడు, నరసింహావతారము, నృసింహావతారము, నరహరి, నరసింహమూర్తి, నరసింహుడు ఇవన్నీ శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారాన్ని వర్ణించే నామములు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగయుగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. వానిలో అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాలలో నాలుగవ అవతారము నారసింహావతారము. మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ నారసింహుడు అని ఈ అవతార మూర్తిని స్మరిస్తారు. విష్ణువు యొక్క ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకత ఉంది. అలాగే నరసింహావతారములలో కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. భక్తుని మాటను నిజం చేయటానికి అవతరించిన మూర్తి, అలాగే సేవకుడిని శాపాన్నుంచి ముక్తిని చేసిన మూర్తి. సర్వంతర్యామిత్వం అంటే అన్ని చోట్ల ఉండటం అన్న భగవద్విభూతి స్పష్టంగా ఈ అవతారంలో తెలపబడింది. హిరణ్యకశిపుణ్ణి చంపటానికి ఇలా కుదరదు, అలా కుదరదు అని ఎన్నో నియంత్రణలు ఉన్నా వాటి అన్నిటికీ ఉపాయాన్ని ఆలోచించి చివరకు రాక్షస వధ చేసిన మూర్తి. భగవంతుడి యొక్క దశ అవతారాలలో సగం మనిషి, సగం మృగం ఆకారం ఈ అవతారంలో మాత్రమే దాల్చాడు. ఇలా అనేక ప్రత్యేకతలు ఈ అవతారానికి ఉన్నాయి. నృసింహమూర్తిని అనేక రూపాలలో అర్చిస్తారు. పాంచరాత్రాగమంలో 70 పైగా నృసింహమూర్తులు ప్రస్తావించబడ్డాయి. స్వామి కూర్చున్న లేదా నిలుచున్న భంగిమలను బట్టి లేదా చేతులలోని ఆయుధాల క్రమాన్ని బట్టి ఈ మూర్తులలో వైవిధ్యాన్ని చెప్పవచ్చును. వీరిలో నవనారసింహ వ్యూహములు అనేవి 9 ముఖ్య రూపాలు. అవి ఉగ్ర నారసింహుడు, క్రుద్ధ నారసింహుడు, వీర నారసింహుడు, విలంబ నారసింహుడు, కోప నారసింహుడు, యోగ నారసింహుడు, అఘోర నారసింహుడు, సుదర్శన నారసింహుడు, శ్రీ లక్ష్మీ నారసింహుడు.
వీటిలో 9వ రూపం అయిన శ్రీ లక్ష్మీ నారసింహుడు ఎంతో ప్రసన్నంగా ఉంటాడు. ఈ రూపంలో ఉన్న లక్ష్మీ నారసింహస్వామిని పూజిస్తే సకల అభీష్టాలు నెరవేరుతాయి, సకల శుభాలు కలుగుతాయి. లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి అవతారం దాల్చిన ప్రతిసారి లక్ష్మీదేవి కూడా అవతారం దాల్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే నృసింహస్వామి అవతారంలో లక్ష్మీదేవితో ఎలా వివాహం జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెంచు లక్ష్మి అనేది లక్ష్మీ అవతారం మరియు నరసింహుడి భార్యగా పరిగణించబడే ఒక గిరిజన దేవత. హిరణ్యకశిపుడి రాక్షస రక్తాన్ని తాగి మత్తులో ఉన్న నరసింహుడు తన నియంత్రణ కోల్పోతాడు. అతను సమీపంలోని గిరిజన వర్గాలపై దాడి చేయటం ప్రారంభిస్తాడు. దానితో ఆ తెగలు భయంతో పారిపోతూ ఉంటారు. చెంచు అనే ధైర్యవంతురాలైన గిరిజన స్త్రీ తన తెగను నరసింహుడి కోపం నుండి రక్షించాలని నిర్ణయించుకుని అతని ముందు నిలబడి నరసింహుడిని సవాలు కోసం పిలిచింది. చెంచు కళ్లల్లో ధైర్యం చూసి నరసింహుడు ఆగి సవాలు కోసం ఆగుతాడు. చెంచు ఆమె అడిగే ప్రశ్నలకు సమాధానం ఇస్తే తాను ముందుకు వెళ్ళవచ్చునని చెప్పింది. ప్రభువు దానికి అంగీకరిస్తాడు. తర్వాత తన తప్పులను గ్రహించి శాంతిస్తాడు. అప్పుడు నరసింహుడు ఆమె ధైర్యం, తెలివితేటలు మరియు అందం కారణంగా ఆమెను ప్రేమించి ఆమెతో వివాహాన్ని ప్రతిపాదిస్తాడు. ఆమె అతని ప్రతిపాదనను అంగీకరించింది. తరువాత వారు త్వరలోనే వివాహం చేసుకున్నారు. అప్పటి నుండి నరసింహుడు ఆ తెగను రక్షించాడు. అప్పటి నుండి ఆ తెగవారు నరసింహుడిని కులదేవతగా, చెంచును కులదేవిగా పూజించసాగారు. వీరిని అహోబిలంలో పూజించారు. చెంచు దేవత ధైర్య సాహసాలకు గుర్తుగా ఈ తెగకు చెంచు తెగ అని పేరు పెట్టారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరుని యొక్క కులదేవత నరసింహుడు. ఈ విషయం వెంకటేశ్వరుని వివాహ ఆహ్వాన పత్రికలో ప్రస్తావించబడింది. మరియు చెంచు తెగలో వెంకటేశ్వరుడు వేటగాడిగా నివసించాడని ఆధారాలు ఉన్నాయి. ప్రజల సంక్షేమం కోసం దిగువ అహోబిలంలో మొదటి లక్ష్మీ నరసింహ విగ్రహాన్ని స్వయంగా వెంకటేశ్వర స్వామి తయారు చేశాడని చెబుతారు. నవ నరసింహులలో లక్ష్మీ నరసింహుడు అత్యంత ప్రశాంతమైన మరియు అత్యంత సాధారణ పూజనీయమైన రూపం. ఈ రూపాన్ని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయి. ఎవరైతే ఈ కథను వింటారో వారు అదృష్టవంతులు. వారి జన్మల పాపాలు పోతాయి, వారికి సకల శుభాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.